ఎవరి బిడ్డనో రావుగారింటికి వారసుని చేద్దామనుకుంటున్నావా?
సంజయ్ మాటలు విని సమీర ఎంత బాధపడిందో అంతకంటే ఎక్కువగా తనకి కోపం వచ్చింది. లావుగా ఉండటం వల్ల ఇలాంటి మాటలు వినడం అలవాటు చేసుకున్నా ప్రస్తుతం తనకి పుట్టబోయే బిడ్డ గురించి అలా మాట్లాడుతుంటే భరించలేకపోయింది. ఎవరో నా బిడ్డ గురించి నోటికొచ్చినట్టు మాట్లాడుతుంటే నేనెందుకు వినాలి అనుకుంది. బిడ్డ గురించి ఆలోచన రాగానే సమీర ఒక్కసారిగా ఎక్కడలేని తెగింపొచ్చి ఏమీ ఆలోచించకుండా
చాలు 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 చాలు. ఈ పెళ్లి మీద నాకు నమ్మకం లేదు
అంది. ఇది విన్న గోపాల్ మరియు సంజయ్ షాక్తో నిలబడిపోయారు. అంత అమాయకంగా ఉండే అమ్మాయికి ఇంత ధైర్యం ఎలా వచ్చిందా అని సంజయ్కి అర్థం కాలేదు.
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket fm యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket F M.